హాయ్ హలో అందరికీ. నిన్నైతే నేను కొత్తిమీర కట్ట తెచ్చి దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనే వీడియో అయితే తీశానండి. అదైతే ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా వ్యూస్ వచ్చాయి. సో చాలా thanks అందరికీ. అయితే ఇవాళ కొత్తిమీర టమాటో పచ్చడిని అయితే మీకు చూపిస్తాను. సో దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ కొంచెం వేసి అది హీట్ అవ్వగానే మనకు నచ్చిన పప్పు దినుసులన్నీ వేరుశనగలు, కందిపప్పు, ఉద్దిబ్యాళ్ళు, పెసరపప్పు, ఇంకా మీకు నచ్చినట్లయితే నువ్వులు కూడా వేసుకొని లైట్గా వేయించుకొని దానిని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో అయితే మనము మనకు రుచికి సరిపడా కారము అంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది దీనికి. సో అవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి టమాటా ముక్కలు అంటే మనము ఒక 4 అయితే నేను తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకున్న టమాటా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆనియన్స్ పెద్దగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేయాలండి వీటిని. ఆ తర్వాత దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనము రుచికి సరిపడా ఇక్కడే వేసేసుకుంటాము, తర్వాత ఏమి యాడ్ చేయము. సో కొంచెం చింతపండును అలాగే వేసేసి వీటిని బాగా ఫ్రై చేయాలి.
ఇవి కాస్త
కాస్త ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లిని మీరు పొట్టు తీసుకొని అయితే వేసుకోవచ్చు ఇష్టం లేని వాళ్ళు, కానీ నేను ఎందుకంటే ఆ పొట్టుతో సహా అనే వేసేసాను. సో మీకు నచ్చకోకుంటే వాటిని క్లీన్ చేసి వేసుకోవచ్చు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత 2 గుప్పెళ్ళ కొత్తిమీరనైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి అలాగే ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. సో ఇది అంతా వేగిపోయింది కదండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లబడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పప్పు దినుసులన్నీ ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర టమాటో మిశ్రమాన్ని అంతా ఈ మిక్సీలోకి వేసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో పోపు నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, నేనైతే ఇక్కడ పోపు వేస్తున్నాను. సో దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి హీట్ అవ్వగానే జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసి మనం పోపుగా పెట్టేసుకోవడమే. అంతేనండి, కొత్తిమీర టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ పచ్చడి చపాతీసు, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో కొట్టేయండి.